కౌటిల్య అర్థశాస్త్రంలో నాలుగో అధికరణంలో అధ్యాయం 9లో ప్రకరణలో 16 గురించి తెలుసుకోబోతున్నాం. ఇట్టి అపరాధమును రెండవ పర్యాయం చేసినప్పుడు రెండింతల దండము చెల్లించవలెను. అట్టి ధర్మస్థుని ఉద్యోగం నుండి తీసివేయవలెను. చెప్పిన దానిని వ్రాసిన కొట్టియు, చెప్పిన దానిని వ్రాసుకున్నట్టు, చక్కగా చెప్పని వారిని చక్కగా చెప్పినట్లును, చక్కగా చెప్పిన దానిని చక్కగా చెప్పినట్లును రాసుకున్నట్టు, అర్థము మారినట్లు రాసుకున్నట్టు, లేఖకునికి పూర్వసాహస దండము లేదా అపరాధమునకు తగిన దండము ధర్మస్థుని గాని ప్రతిష్ఠ గాని దండనార్హుడు గాని హిరణ్య దండమును విధించినప్పుడు దానికి రెండింతల దండము చెల్లించవలెను. లేదా న్యాయముగా విధించవలసిన దండమునకు వారు విధించిన దానికి గల హెచ్చ తగ్గులకు 8 రెట్లు చెల్లించవలెను. శరీర దండమునకు విధించిన పక్షమున అట్టి దండమునే అనుభవించవలెను లేదా నిష్క్రయమునకు రెండింతల దండమును చెల్లించవలెను. చెల్లించవలసిన ధనమును చెందకుండగను, చెందని ధనమును చెందనట్లుగాను తీర్పు చెప్పినప్పుడు దానికి 8 రెట్లు దండమును చెల్లించవలెను. ధర్మస్థీయ చారకమందు గాని కారాగారమందు గాని బంధితుని నిద్రకు కూర్చుండుటకు, భోజనమునకు, మూత్రపురీషము విసర్జనకు అవరోధము కల్పించినప్పుడు, కట్టివేసినప్పుడు దండం 3 పణములు ప్రారంభమై 3 పణముల చొప్పున క్రమముగా వృద్ధి కావలెను. అవరోధం చేయించిన వాడు దీన్ని చెల్లించవలెను. చారకం నుండి ఖైదీని వదిలివేసినట్టు, అతడు తప్పించుకున్నట్టు, అందు సహాయపడినట్టు అధికారి మధ్యమ సాహస దండమునకు అభియోగ ధనమును చెల్లించవలెను. కారాగారంలోని ఖైదీ విషయమును ఇట్లు జరిగినప్పుడు సర్వస్వము కోల్పోయి మరణశిక్షను అనుభవించవలెను. కారాగారాధ్యక్షుడు తెలియపరచ ఖైదీని స్వేచ్ఛగా తిరుగుటకు అవకాశం కల్పించినప్పుడు 24 పణముల దండమును కర్మ ప్రయోగం చేసినప్పుడు దీనికి రెండు రెట్ల దండమును అన్యస్థానమునకు మార్చినప్పుడు, అన్నపానములకు అవరోధము కల్పించినప్పుడు 96 పణముల దండమునకు క్లేశపరిచినప్పుడు, ఆంగ్యవైకల్యము కలిగించినప్పుడు, మధ్యమ సాహస దండమును చూపించినప్పుడు 1000 పణముల దండమునకు చెల్లించవలసిన.
వివాహితురాలైన దాసిని గాని, తాకట్టు పెట్టబడిన స్త్రీని గాని కారాగారమందున్నప్పుడు గాని బలాత్కరించిన అధికారిని పూర్వసాహస దండము. చోరుని భార్యను గాని, దొమ్మీలో పాల్గొన్న వాని భార్యను గాని బలాత్కరించిన మధ్యమ సాహస దండము. ఆర్యస్త్రీని బలాత్కరించినప్పుడు ఉత్తమ సాహస దండము. సమయములో పట్టించుకొనబడిన ఆర్యస్త్రీని బలాత్కరించినప్పుడు ఇదే దండము. అట్టి దానిని బలాత్కరించినప్పుడు పూర్వ సాహస దండము. చారకమున్న భగ్నము చేయక ఖైదీని తప్పించుకొనునట్లు చేయు మధ్యమ సాహస దండము. భగ్నము చేసిన యెడల మరణశిక్ష. బంధనాగారము విషయమున ఇట్లు చేసిన యెడల సర్వస్వమును కోల్పోయిన మరణశిక్షను అనుభవించవలెను. ధనముతో సంబంధము గల అధికారులను రాజు ఇట్లు శిక్షించుచు చేయవలెను. శుచులైన వీరు పౌరులను జానపదులను దండము ద్వారా శుచులుగా చేయవలెను. ఇది కంటక శోధనముకు నాలుగో అధ్యాయమందు సర్వాధికార లక్షణము 9వ అధ్యాయం.